అందరికీ నమస్కారం. PS voice ఛానల్కి స్వాగతం.
ఢిల్లీలో అత్యంత ఎత్తైన వంతెన నిర్మాణానికి ప్రాజెక్ట్ పనులు మొదలయ్యాయి. ఆ వంతెన మార్గంలో ఒక ముసలావిడ గుడిసె అడ్డంగా ఉంది. ఆమెకు రాజుగారు కోటి రూపాయల ధనం మరియు ఒక పెద్ద బంగ్లాను కానుకగా ఇస్తాను, ఆ గుడిసెను వదిలేయని అడిగాడు. కానీ ఆ ముసలావిడ కుదరదు అని ఖరాఖండిగా చెప్పేసింది. ఆ గుడిసెలో ఏదో రహస్యం ఉందని రాజుకు అనుమానం వచ్చింది. అర్ధరాత్రి ఆ రహస్యం ఏంటో కనుక్కోవాలని ఆ గుడిసెలోకి వెళ్లారు రాజు. అక్కడ ఉన్న సన్నివేశం చూసి ఆయన నెత్తిమీద పిడుగు పడ్డట్టయింది. అక్కడ ఏముందంటే, ఒక ముసలావిడ తన గుడిసె ముందు కూర్చొని పనిచేసి చేసి అలసిపోయినట్లుగా బాగా దగ్గుతూ ఉంది. ఆమె ముఖంపై బాగా అలసిపోయిన ఛాయలు కనబడుతున్నాయి. ఆమె కొంచెంసేపు విశ్రాంతి తీసుకుంటే మళ్ళీ పనిలో చురుగ్గా పాల్గొనవచ్చనుకుంది. అక్కడ ఉన్న గోడ కానుకొని సేద తీరింది. కళ్ళు మూసుకొని విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఇంతలో తన చుట్టుపక్కల ఏదో గందరగోళం జరుగుతున్నట్లు శబ్దం వచ్చింది. ఆమె తన కళ్ళు పూర్తిగా తెరిచి చుట్టుపక్కల ఏం జరుగుతుందో గమనించింది. ఖరీదైన దుస్తులు ధరించి నలుగురు ఐదుగురు వ్యక్తులు ఆమె గుడిసె చుట్టూ ఏదో చేస్తున్నట్లు కనబడింది. వాళ్ళలో వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆమె కళ్ళప్పగించి అలా చూస్తూ ఉంది. ఆ వ్యక్తులు ఈ గుడిసె ఎవరిది అని అడిగారు. ఆ ముసలావిడ నాదే అని సమాధానం చెప్పింది. మేము ఈ గుడిసెను ఇక్కడి నుంచి తీసివేయాల్సి ఉంది అన్నారు. ఆ మాటలు విని ఆమె అలసట మరియు నిద్ర పటాపంచలైపోయింది. ఆమె కోపంగా, నా గుడిసెను మీరెందుకు తీస్తారు? ఇది ఇక్కడ ఎప్పటినుంచో ఉంది. ఇది నా స్థలం. అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా ఇది నా స్థలం. ఈ భూమిపై ఉన్న వాళ్ళెవ్వరూ కూడా నన్ను ఇక్కడి నుంచి పంపించలేరు అని తన చేతిలో ఉన్న కర్రని భూమిపై గట్టిగా కొట్టింది. ఆ వ్యక్తులు ఆ ముసలావిడతో, మీరు తప్పుగా అనుకుంటున్నారు. ఇక్కడ ఒక పెద్ద వంతెన ప్రాజెక్టు జరుగుతూ ఉంది. మీ గుడిసె దానికి అడ్డంగా వచ్చేసింది. ఈ కారణంగా ఈ గుడిసెను తొలగించాల్సి ఉంటుంది. మీకు దీనికి బదులుగా ధనాన్ని మరియు స్థలాన్ని ఇస్తారు. మీరక్కడ ఇల్లు కట్టుకోవచ్చు అని సమాధానమిచ్చారు. తనకు అంగీకారం లేనట్టుగా ఆ ముసలావిడ తల అడ్డంగా ఊపి, మీరు కోట్ల రూపాయలిచ్చినా కూడా నేను ఈ స్థలాన్ని ఖాళీ చెయ్యను. ప్రభుత్వం నా అనుమతి లేకుండగా నా స్థలంలో ఎటువంటి నిర్మాణాలు చెయ్యదు, చెయ్యకూడదు అని కోపంగా సమాధానమిచ్చింది. ఉన్న వ్యక్తుల్లో ఒక వ్యక్తి ముందుకు వచ్చి, మీరు చెప్పింది కరెక్టే. మీకు వ్యతిరేకంగా మీ నిర్ణయం లేకుండగా మీ స్థలంలో ఎటువంటి నిర్మాణం జరగదు అంటుండగా, అంతే కదా, నాకు అంగీకారం లేదు, నాకిష్టం లేదు, నేను ఒప్పుకోను అని సమాధానమిచ్చి చేతిలో ఉన్న కర్రను మళ్ళీ గట్టిగా భూమిపై కొట్టి తన గుడిసెలో పోయి కూర్చుంది. ఆ దేశరాజు ప్రజల మేలు కోసం ఎన్నో కార్యక్రమాలు ప్రారంభించారు. అంతేకాకుండా నగరం అందంగా ఉండటానికి కొత్త కొత్త పద్ధతులతో తీర్చిదిద్దుతున్నారు. అదే సమయంలో రాజ్యం యొక్క కీర్తి ప్రతిష్టలను కూడా నలుదిక్కులా వ్యాప్తి చేయటానికి అనేక కార్యక్రమాలు ప్రారంభించారు. పలు దేశాల నుంచి వచ్చిన ఇంజనీర్లు నగరంలో అత్యంత ఎత్తులో ఒక రహదారిని నిర్మిస్తున్నారు. దీనివల్ల రాజ్యానికి మంచి పేరే కాకుండా ఆర్థికంగా కూడా మంచి రాబడులు వస్తాయి. ఇది నిర్మించటానికి రాజుగారు అంగీకరించిన తర్వాత నిర్మించబోయే స్థలాన్ని ఇంజనీర్లు సందర్శించటానికి వచ్చినప్పుడు అక్కడ ప్రాజెక్ట్కి అడ్డుగా ఈ ముసలావిడ పూరి గుడిసె కనిపించింది. ఇంత పెద్ద ప్రాజెక్టు కడుతున్నప్పుడు ఇలాంటి పూరి గుడిసెలున్న స్థలం స్వాధీనం చేసుకొని వారికి వేరే చోట స్థలాన్ని కేటాయిస్తుంటారు. అందరిలాగే ఆ ముసలావిడ కూడా అంగీకరిస్తుందని అనుకున్నారు అధికారులు. కానీ ఆమె ససేమిరా కుదరదు అని చెప్పేసింది. అధికారులు స్థలం, డబ్బు ఆశ చూపినా కూడా ఆ ముసలావిడ ఒప్పుకోలేదు. అప్పుడు అధికారులు నిరాశతో వెనుదిరగాల్సి వచ్చింది. ప్రాజెక్ట్ మొదలుపెట్టిన తర్వాత ఆమెకు ఎక్కువ డబ్బు ఆశ చూపి ఖాళీ చేయించవచ్చు అనుకున్నారు. కానీ ఆమె అంగీకరించలేదు. ఆ ముసలావిడ టెన్షన్తో గుడిసె చుట్టూ తిరుగుతూ ఉండేది. ఆమెకు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. ఎట్టి పరిస్థితులలోనూ తను గుడిసె ఖాళీ చేయకూడదని నిశ్చయించుకుంది. ఆమె బాగా గాబరా పడుతుంది. రోజు ఎన్నో పెద్ద పెద్ద బండ్లు అక్కడి నుండి వెళ్తూ వస్తూ ఉన్నాయి. అనేక మంది అధికారులు అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. ఆ ప్రదేశాలను కొలుస్తూ ఉంటారు. ప్రభుత్వం ప్రాజెక్టు చేయాలని నిశ్చయించుకున్నప్పుడు ఎవరు వారికి ప్రాజెక్ట్ విషయంలో ఎదురు చెప్పటం లేదు. అక్కడ పనులు మొదలు పెట్టాలి అని నిర్ణయించుకున్నారు. అలాంటప్పుడు వీళ్ళంతా నా గుడిసె వెనకాల ఎందుకు పడ్డారు? నేను ఎంతో కష్టపడి ఈ గుడిసెను నిర్మించుకున్నాను. ప్రభుత్వం ఈ భూమిని నా పేరు మీద రాసింది. దీని పత్రాలు కూడా నా దగ్గరున్నాయి. కానీ ప్రభుత్వం నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతుంది? నన్ను ఎందుకు ప్రశాంతంగా బ్రతకనివ్వటం లేదు? వీళ్ళ వల్ల క్షణం క్షణం బాధతో గందరగోళంలో ప్రశాంతంగా నిద్ర కూడా పోలేకపోతున్నాను. అధికారులు ఎంత ప్రయత్నించినా ఆమె ఒప్పుకోకపోవటంతో తనని ఎలాగైనా ఒప్పించాలని ఆమెకిచ్చే డబ్బుని రెండింతలు చేశారు. కానీ ఆమె సమాధానం ఎప్పటిలాగే కుదరదు అని చెప్పింది. చివరికి వ్యవహారం రాజుగారి చెవిన పడింది. ఆయన చాలా ఆశ్చర్యానికి గురయ్యారు. చివరకు ఆయన్నే ఆ ముసలావిడతో మాట్లాడటానికి బయలుదేరి వచ్చారు. ఆయన ముసలావిడకు ఒక పెద్ద బంగ్లా మరియు కోటి రూపాయల ధనం ఇస్తానని చెప్పినా కూడా ఆమె ఒప్పుకోలేదు. ఆమె ఎప్పుడూ రాత్రిపూట ఎక్కువ సమయం మేల్కొని ఉండేది. రాత్రి పూర్తిగా చీకటి కమ్ముకొని ఉంది. ఆమె గుడిసెలో విశ్రాంతి తీసుకుందామని అనుకుంది. అప్పుడే గుడిసె బయట ఎవరో నడుచుకొని వస్తున్నట్టు శబ్దం వినపడింది. ఆమె వెంటనే లేచి కూర్చొని తన కట్టెను గట్టిగా పట్టుకొని గుడిసెలో నుంచి బయటికి వచ్చింది. ఆ చీకట్లో ఆమెకు తన గుడిసెకు దగ్గరలో కొంతమంది మాట్లాడుకుంటున్నట్టు కనపడ్డారు. ఏయ్, ఎవరది అని అరిచింది ముసలావిడ.
ఆ మాట్లాడుకుంటూ ఉన్న వారిలో రాజు కూడా ఉన్నాడు. రాజుగారు ముందుకు వచ్చి మర్యాదపూర్వకంగా మెల్లగా, నేను మీతో చివరిసారిగా ఒకసారి మాట్లాడదామని వచ్చాను. ఈ స్థలం మీది, మీకు ఎంతో విలువైనది, ముఖ్యమైనది. అలాగే చెయ్యబోయే ప్రాజెక్టు కూడా రాజ్యంలో ఉన్న ప్రజలకు, ఈ రాజ్యానికి ఎంతో ముఖ్యమైనది మరియు ఉపయోగపడేది. మేము మీకు సాధ్యమైనంత ఉత్తమమైన పారితోషికాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాము అని వినయపూర్వకంగా రాజు ముసలావిడకు విన్నవించుకున్నాడు. కానీ ఆ ముసలావిడ చాలా కఠినంగా, రాజా, నేను ముందే చెప్పాను, ఎట్టి పరిస్థితులలో నేను నా స్థలాన్ని, గుడిసెను ఎవ్వరికీ ఇవ్వనని. ఈ స్థలం నా జీవితంలో ఒక భాగం. ఎట్టి పరిస్థితులలోనూ ఎవ్వరికి ఇవ్వటం కుదరదు. రాజు నిరుత్సాహంగా, అమ్మా, ఈ స్థలం మీదే, కానీ ఈ ప్రాజెక్టు జరగాలంటే ఈ స్థలం చాలా అవసరం. మీరెందుకు ఈ స్థలం అంత పట్టుదలగా కావాలంటున్నారు? ఆమె రాజు కళ్ళల్లోకి చూస్తూ ఒక్క క్షణం మౌనంగా ఉంది. ఆ తర్వాత గట్టిగా గాలి పీల్చుకొని, ఈ స్థలంలోనే నా బాల్యం గడిచింది. ఈ స్థలంలోనే నా యవ్వనం గడిచింది. నా చివరి అంకం కూడా ఇక్కడే గడిచిపోవాలి. నా జీవిత కథ దీనితో ముడిపడి ఉంది. ఎన్నో జ్ఞాపకాలు నాలో ఉంచుకున్నాను. మా వాళ్ళు ఒక్కొక్కరుగా నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. ఎంతో ఆనందమైన క్షణాలు, ఎంతో బాధాకరమైన క్షణాలు కూడా నేను ఇక్కడే గడిపాను. అన్ని పరిస్థితులలోనూ ఈ గుడిసె మాకు ఆధారంగా నిలబడింది. అందుకే నేను దీన్ని వదిలి వెళ్ళలేను. రాజు ఆమె మాటలను తీక్షణంగా వింటూ, అమ్మా, నేను మీ బాధను అర్థం చేసుకోగలను. మీకు ఈ స్థలానికి బదులుగా మీరు ఎక్కడ కోరితే అక్కడ స్థలాన్ని ఇస్తాము. మీ గుడిసెకు బదులుగా మీకు నచ్చినట్టు పెద్ద బిల్డింగ్ను నిర్మించి ఇస్తాము. ఆమె ఒక్క క్షణం ఆలోచించి, చూడు కొడుకా, మీ ఆఫర్ చాలా మంచిది, బాగుంది. కానీ నా జీవితం ఈ గుడిసెతో ముడిపడి ఉంది. నేను దీన్ని వదలలేను. నన్ను ఇక్కడే ఉంచండి. నేను మీ పనుల్లో అడ్డురాను అని గట్టిగా అరిచి చెప్పింది. రాజుగారు ఆశ్చర్యపోయారు. మొదటిసారిగా ఒక వ్యక్తి తన గుడిసె కోసం, తన జ్ఞాపకాల కోసం ఇంత వెంపర్లాడుతుందా? ఆయన తీవ్రమైన ఆలోచనలలో మునిగిపోయి ఉన్నారు. కానీ ఓటమిని అంగీకరించలేక ఇంకోసారి ప్రయత్నిద్దామని అడగ్గా, రాజుగారు, మీరేమనుకుంటున్నారు? డబ్బు కోసం, మీరిచ్చే భవనాల కోసం నా స్థలాన్ని వదిలేస్తాననుకుంటున్నారా? నేను అసలు ఈ స్థలాన్ని వదులుకోవాలి అని అనుకుని ఉంటే మీరు ఎలాంటి ఆఫర్లు ఇవ్వనవసరం లేదు. నాకు డబ్బు మీద కూడా ఎలాంటి ఆశ లేదు. మీరు నా నిర్ణయం విని నిరాశ చెందుతారు. కానీ నా వైపు నుంచి ఇప్పటికీ నా నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదు. దయచేసి మీరు మీ మనుషులను ఇంకెప్పుడు ఈ మాట మాట్లాడటానికి నా దగ్గరికి పంపించొద్దు. నన్ను ప్రశాంతంగా జీవితాన్ని గడపనివ్వండి.
ఎవరైనా కోట్లలో వచ్చే ఆఫర్ని ఎలా తిరస్కరిస్తారు అని రాజు ఆశ్చర్యపోయాడు. నేను నా జీవితంలో ఇప్పటి వరకు ఇలాంటి వ్యక్తిని చూడలేదు, వినలేదు. చాలామంది గుడిసెకు బదులు వేరొక చిన్న ఇల్లు ఇచ్చినా ఆనందపడిపోయి గుడిసెను వదిలేసి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ పరిస్థితి వ్యతిరేకంగా ఉంది. కానీ రాజుగారికి ఆమె మొండిపట్టు, ఆమె ప్రేమ ఒలకపోయటం చూసి అనుమానం కలిగింది. ఈ గుడిసెలో తప్పకుండా ఏదో రహస్యం ఉంది. ఆ రహస్యం ఏదో కనిపెట్టాలని రాజు నిర్ణయించుకున్నాడు. ఒకవైపు ప్రాజెక్ట్ మొదలయ్యింది. మరోవైపు రాజులో ఆ గుడిసెలో ఏముందో తెలుసుకోవాలని ఆతృత ఎక్కువయింది. ఒకరోజు రాత్రి అతను తన విలువైన దుస్తులను, బంగారాన్ని, కిరీటాన్ని పక్కన పెట్టి సాధారణమైన వ్యక్తిలా దుస్తులను ధరించాడు. తెల్లని గడ్డాన్ని, మీసాన్ని తగిలించుకున్నాడు. ఎవ్వరూ ఆయనను గుర్తించలేనంతగా చాలా విచిత్రంగా తయారయ్యారు. అంత చీకటిలో ఆ ముసలావిడ అయితే అతన్ని అస్సలు గుర్తుపట్టలేదు. ఆయన గుడిసె లోపలికి వెళ్ళబోతుండగా గుడిసె బయట కాలికి ఏదో తట్టుకొని కింద పడ్డారు. ఆమెకు బయట ఏదో పడ్డట్టు శబ్దం వినపడి వెంటనే బయటికొచ్చేసింది. ఒక వ్యక్తి కింద పడి ఉండటం చూసి అతన్ని లేపి తన గుడిసెలోకి తీసుకొని వచ్చి తాగటానికి నీటినిచ్చింది. నేను చాలా రోజుల నుంచి ఏమీ తినలేదు, అందుకే కింద పడిపోయాను. నాకు శక్తి లేదు, తినటానికి ఏమైనా పెట్టండి అని రాజు దయనీయంగా అడిగాడు. ఆమె ఆలోచనలో పడిపోయింది. తన దగ్గర తినటానికి ఏమీ లేదు. ఆమె కొద్దిసేపటి క్రితమే మధ్యాహ్నపు అన్నాన్ని తినేసింది. ఆమె తన దగ్గర ఉన్న కొంత డబ్బును తీసుకొని, మీరిక్కడే ఉండండి, నేనిప్పుడే మీకు తినటానికి ఏమైనా తెస్తాను అని బయటికి కదిలింది. రాజు కడుపు మీద చెయ్యి పెట్టుకొని నీరసంగా పడుకొని ఉన్నాడు. ఆమె ఎప్పుడైతే బయటికి కదిలిందో లేచి కూర్చున్నాడు. ఆ గుడిసె లోపల ఉన్న రహస్యాన్ని కనుక్కోవాలని వేగంగా గుడిసెలో అన్ని వైపులా వెతుకుతూ ఉన్నాడు. ఒకవైపు చిరిగిపోయిన బట్టలు గుట్టలు గుట్టలుగా పడి ఉంటే, మరోవైపు నీళ్లతో ఉన్న పాడుబడిన బిందె, వంట సామాగ్రి ఉన్నాయి. రాజుకు మొదటిసారిగా అంత ప్రత్యేకమైనది ఏమీ కనిపించలేదు. అక్కడ ఉన్న ప్రతి వస్తువును తాకి చూస్తున్నారు. గుడిసెకు వెనుక వైపు ఉన్న తలుపును తొయ్యగానే అక్కడ ఇనుప వాకిలి ఉన్నట్టు కనపడింది. ఆ తలుపు తెరిచి చూడగా రాజుకు కాళ్ల కింద నేల లాగేసినట్టయింది. అక్కడ ఒక సొరంగం ఉంది. ఆయన అక్కడే ఉన్న చిన్న లాంతర్ను వెలిగించి చూసి ఆ సొరంగం ఏదైనా నీటి పైపు లైన్కు సంబంధించి ఉంటుంది అనుకున్నాడు. కానీ దానిలో లోపలికి వెళ్లే మార్గం ఉంది. రాజు మోకాళ్లపై కూర్చొని సొరంగం గుండా చాలాసేపు ప్రయాణించి ఒక చోట లోహపు మెట్ల ద్వారా కిందికి దిగగా అక్కడ ఒక పెద్ద ఖాళీ గది కనిపించింది. ఆ గది సూక్ష్మంగా పరిశీలించినా ఏదీ కనపడలేదు. రహస్యం ఏదీ లేదనుకొని తిరిగి ప్రయాణించబోతుండగా తన కాలికి అనుకోకుండా ఏదో వస్తువు తగిలి రాజు కింద పడ్డాడు. అతని ఎదురుగా ఒక రహస్యపు ద్వారం తెరుచుకుంది. అతని కాళ్ళు తగిలిన వస్తువు ఆ రహస్యపు ద్వారం యొక్క ట్రిగ్గర్ అయి ఉండవచ్చు అనుకొని ఆ రహస్యపు ద్వారం గుండా లోపలికి వెళ్ళిన రాజుకి అనుకోని సంఘటన ఎదురయ్యింది. దానిలో ఒక పెద్ద గది ఉంది. ఆ గదిలో అనేక పుస్తకాలు, తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి. ఇదేదో పురాతన వస్తువు భండాగారంలాగా ఉంది అనుకున్నాడు. రాజు ఆశ్చర్యంగా ప్రతి వస్తువును తన చేత్తో ముట్టుకొని మరీ చూస్తున్నాడు. ఈమె ఎవరు? ఇంత విలువైన పురాతనమైన వస్తువులు ఈమెకెక్కడివి? ఒక విషయం అయితే నిజం, ఆమె ఇవన్నీ దొంగతనం చేసినవైతే కాదు. దొంగతనం చేస్తే ఇలా దాచుకోరు. ఇది వాళ్ళ తాత ముత్తాతల నుంచి సాంప్రదాయంగా వచ్చిన గ్రంథాలై ఉండవచ్చు. వీటిని సురక్షితంగా ఉంచటానికి ఆమె పైన ఒక గుడిసెను కట్టుకొని వీటిని సంరక్షిస్తూ ఉండవచ్చు. ఆయన ప్రతి పుస్తకాన్ని చూస్తూ, మేము ఎన్ని కోట్లు ఆఫర్ ఇచ్చినా ఆమె వీటి కోసమే వద్దని నిర్ణయించుకున్నట్టుంది. ఇక్కడ ఉన్న వస్తువులు కూడా అంత ధర చెయ్యవు అని అనుకుంటుండగా ఇంతలో ఆయన వెనకాల ఎవరో వస్తున్న అడుగుల శబ్దం వినిపించింది. అదిరిపోయి వెనక్కి తిరిగి చూశాడు. వెనకాల ఆ ముసలావిడ చేతిలో కట్టపట్టుకొని కోపంగా అతని వైపు నడుచుకుంటూ వస్తుంది. ఎవరు నువ్వు? ఇంతవరకు ఎలా రాగలిగావు? ఆమె ముఖం కోపంతో రగులుతుంది. నేనేమీ దొంగను కాదు, నా మాటలు నమ్మండి. నేను మీకు మరియు మీ విలువైన వస్తువులకు ఏ విధమైన నష్టాన్ని కలిగించను. నేను ఒక రాజును. కొద్ది రోజుల క్రితమే తమరిని కలవటానికొచ్చాను అని గడ్డాన్ని మీసాన్ని తొలగించాడు. ఆ ముసలావిడ అతన్ని చూసిన వెంటనే గుర్తుపట్టింది. రాజుగారు, మీరిక్కడికి ఎలా వచ్చారు? ఇది ఎన్నో సంవత్సరాల నుంచి మేము దాచి ఉంచిన రహస్య మార్గం. కానీ ఇక ఇప్పుడు ఇది అందరికీ తెలిసిపోతుంది. ఎంతో తీరని నష్టం కలుగుతుంది అంటుండగా రాజు కలగజేసుకొని, ఇప్పటికైనా మీరు నిజం చెప్పండి, నేను మీకు రక్షణ కల్పిస్తాను అని నమ్మకం కలిగించటంతో ఆ ముసలావిడ ఇలా చెప్పింది. నా పేరు మాధవి. దాదాపు 90 సంవత్సరాల క్రితం ఇక్కడి నుంచి సుమారు 100 మైళ్ళు దూరంలో సంగమ రాజ్యం ఉండేది. ఆ రాజ్యం సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, పాడి పంటలతో తులతూగుతూ ఉండేది. దేశంలో ఏ సమయంలో అయినా కరువు రావచ్చేమో కానీ మా రాజ్యంలో ఎప్పటికీ కరువు రాదు. ఎందుకంటే మా రాజ్యం బాగా నాగరికంగా అభివృద్ధి చెందింది. అధునాతనమైనటువంటి వస్తువులను ఉపయోగించి వ్యవసాయం చేయటం, పశువుల పెంపకం చేస్తూ అభివృద్ధి చెందింది. అనేక దేశ దేశాల నుంచి విదేశీయులు మన దేశానికి వచ్చి జ్ఞానాన్ని పొంది వెళ్ళేవారు. తరతరాలుగా సుసంపన్నమైన సమృద్ధి చెంది మా దేశంపై అనేక ఇతర రాజ్యాల వాళ్ళు చాలాసార్లు దాడులు దండయాత్రలు చేసి ఆక్రమించాలని చూశారు. కానీ మా దగ్గర ఉన్న సైనిక బలం, గజబలం, బలమైన సైనికులతో పోరాడలేక ఓడిపోయారు. మేం ఎన్నడూ కూడా ఏ రాజ్యంపై దండెత్తలేదు. అనుకోకుండా మా నాన్నగారైన రఘునందన్ గారు అనారోగ్యం పాలై చనిపోవటం వల్ల అతి పిన్న వయస్కుడైన మా అన్నయ్య రణధీశ్వరుడు రాజయ్యాడు. ఆ సమయంలో పరాయి దేశ రాజులు మాపై దండెత్తారు. మేము గెలిచే పరిస్థితిలో ఉన్నప్పుడు కొంతమంది సామంతరాజులు మా రాజ్యంపై కన్నువేసి పరాయి దేశం రాజులతో చేతులు కలిపి వెన్నుపోటు పొడవటం వల్ల మేము ఓడిపోవాల్సి వచ్చింది. ఆ సమయంలో మేము రహస్యపు మార్గం గుండా మా రాజ్యానికి సంబంధించిన కొంత సంపద, పుస్తకాలు, వస్తువులు తీసుకొని రహస్య మార్గం గుండగా ప్రయాణించి మేము ఈ రాజ్యానికి వలస వచ్చాము. అప్పుడు జనసంచారం లేని ప్రదేశంగా, నగరానికి చాలా దూరంగా ఉండేది ఈ స్థలం. మేమిక్కడ ఒక గుడిసె నిర్మించుకొని దాని గుండా స్వరంగ మార్గం నిర్మించి లోపల మాకు సంబంధించిన తాళపత్ర గ్రంథాలను, పుస్తకాలను, వస్తువులను మా పూర్వీకుల జ్ఞాపకార్థంగా దాచి కాపాడుకుంటూ ఉన్నాము. రాను రాను నగరం అభివృద్ధి చెందుతూ పెద్ద కట్టడాలు, నిర్మాణాలు నిర్మించారు. మేము తిరగటానికి అనుకూలంగా స్వరంగం అయితే నిర్మించుకున్నాం. కానీ ఎవరికైనా ఈ రహస్యం తెలిస్తే మా పూర్వీకుల ఆస్తులు, వారి గుర్తులు మేము కోల్పోతామని భయంగా ఉండేది. అంతేకాకుండా ఆ జ్ఞానాన్ని భావితరాలకు అందించాలనే ఆశయాన్ని కోల్పోతానని భయంగా ఉండేది. మా వంశం ఎలాంటిదో, మేము పాటించిన నియమాలు, మా సంస్కృతి ప్రపంచానికి తెలియచేయాలని అనుకున్నాను. కేవలం ఒక్క రాత్రిలోనే మా రాజ్యాన్ని, అధికారాన్ని కోల్పోయాము. నేను కేవలం ఈ ఆశయాలను బ్రతికించటం కోసమే ఇంకా బ్రతికి ఉన్నాను. కానీ ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే నేను అనుకున్నది సాధించలేనేమో అనిపిస్తుంది. మా పెద్దవాళ్ళు నన్ను బాగా చదివించారు. మీరిప్పుడు చూస్తున్న పుస్తకాలు నేను రాసినవే. కానీ వాటిని బయట ప్రదర్శించలేకపోయాను. ఈ మాటలు విన్న రాజు ఆశ్చర్యపోయి నిర్ఘాంతపోయారు. ఒక రాజు వంశంకు చెందిన మహిళ నా రాజ్యంలో అజ్ఞాతంగా బ్రతుకుతుందా? ఇక్కడ ఉన్న గ్రంథాలు, ఇందులో ఉన్న విషయాలు, జ్ఞానం ప్రపంచానికి తెలియాలి. ఇది ఇలా మరుగున పడిపోవటం నాకు అస్సలిష్టం లేదు. మీ వంశం పరువు ప్రతిష్టలు నా బాధ్యతగా తీసుకుంటాను. దయచేసి నాకు సహకరించండి. నేను మీకు అన్ని రకాలుగా రక్షణ కల్పిస్తూ మీ గ్రంథాలను ప్రపంచానికి తెలిసేలా చేస్తాను. ఈ పుస్తకాలను వందల్లో వేలల్లో ముద్రించి వాటిని ప్రపంచానికి అందిస్తాను. వీటి కోసం ప్రత్యేకంగా గ్రంథాలయంను ఏర్పాటు చేస్తాను అని చెప్పి ఆమెను తనతో రాజ్మహల్కి తీసుకెళ్లాడు. ఒక రాజు కుటుంబానికి చెందిన మహిళ ఇన్ని రోజులు ఒక అనామకురాలిగా జీవితాన్ని గడిపింది. ఆ గుడిసె ఉన్న చోటే ఒక గ్రంథాలయం నిర్మించి ఆ రాజు చెప్పిన మాటను నిలబెట్టుకున్నాడు. ప్రపంచ దేశాలకు ఆ జ్ఞానం అందే విధంగా వార్తలను ప్రచురించి నిర్మించి జ్ఞానాన్ని పంచారు. అంతేకాకుండా ఆమె రాజ్యంలో ఉన్న భవంతి లాంటి భవనాన్ని నిర్మించి దానిలో వాళ్ళ పూర్వీకులకు సంబంధించిన వస్తువులను ఉంచి వారి జ్ఞాపకాలు చెదిరిపోకుండా సంరక్షించే ఏర్పాటు చేశాడు. రాజు చేసిన ఈ పని ఆ మహిళలో రాజుపై గౌరవాన్ని, అభిమానాన్ని పెంచటమే కాకుండా ఆ రాజ్యం ప్రజలలో కూడా రాజుపై ఎంతో అభిమానాన్ని, గౌరవాన్ని పెంచాయి. దీనివల్ల రాజ్యంలోని ప్రజలందరూ వారి పూర్వీకుల గురించి తెలుసుకోవటం, వారిని గౌరవించటం, వారి జ్ఞాపకాలను నెమరు వేసుకోవటం, వారి వస్తువులను జాగ్రత్త పరచటం వంటివి చేస్తూ వచ్చారు. అంతేకాకుండా ప్రపంచ దేశాలకు జ్ఞానం అందించినందుకు ఆ రాజ్యం యొక్క కీర్తి ప్రతిష్టలు ప్రపంచ నలుమూలలా వ్యాప్తి చెందాయి. ప్రపంచ దేశాలు మరియు విద్యావంతులు అక్కడికి వచ్చి విద్యను అభ్యసించటం ప్రారంభించారు. ఆ రాజ్యం ప్రపంచ జ్ఞానానికి పుట్టిల్లుగా మారింది. ఇన్ని రోజులు ఆ మహిళ నివసించిన పూరి గుడిసె, ఆ స్వరంగం, వస్తువులు దాచి ఉంచిన గది ఒక కళాఖండంగా మారిపోయాయి. దేశం నలుమూలల నుంచి వచ్చిన ప్రజలు ఆ ప్రదేశాన్ని సందర్శించటం ప్రారంభించారు. కాలం గడుస్తూ వస్తుంది. రాజులు మారారు, రాజ్యాలు మారాయి. కానీ వారు పంచిన జ్ఞానం, సంస్కృతి, సాంప్రదాయాలు అలాగే ఉండి ప్రజలలో వాటిపై అభిమానం, ప్రేమ, భక్తి పెరిగాయి. చివరికి ఆ మహిళ అనుకున్న ఆశయం నెరవేరింది. ఆ మహిళ ఉన్న ఇంటికి సందర్శించటానికి వచ్చిన వారందరూ ఆమె వంశం గురించి, వాళ్ళ అభివృద్ధి గురించి, సాంప్రదాయాల గురించి కథలు కథలుగా చెప్పుకోవటం ప్రారంభించారు. ఈ కథ ద్వారా ఏం తెలుస్తుందంటే, తమ పూర్వీకులు చనిపోయినా వారి ఆశయాలను నెరవేర్చటం ద్వారా వాళ్ళు చనిపోయినా జీవించి ఉన్నట్లే. అదే నిజమైన విజయం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.